హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. మన వ్యక్తి నావాడు నా మనిషి అనుకుంటే ఎంతవరకు అయినా వెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించరు అని చెప్పేసి నేను ఇంతవరకు కొన్ని వీడియోల్లో కూడా చెప్పాను. అలాగే ఆ పని మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చెప్ చేయలేకపోయారు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలైనా ప్రజలైనా అందరూ నా వాళ్ళే అని చెప్పేసి కార్యకర్తలను కూడా ప్రజల్లాగా చూశారు. అందువలన ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో నష్టపోయారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ప్రజలు వేరు, కార్యకర్తలు వేరు, నా నాయకులు వేరు అన్నట్టుగా చూస్తారు. కార్యకర్తలకు నాయకులకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ఇంపార్టెన్స్ చాలా ఎక్కువ. అది ఆయనకు చాలా ఉపయోగపడింది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో. ఇప్పుడు ఈ విషయం గురించి మనం ఎందుకు చర్చించుకుంటున్నామంటే, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కొన్ని కొత్తగా పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ పథకాల్లో ముఖ్యంగా నీరు చెట్టు అనే పథకం మీకు అందరికీ సుపరిచితమే. ఆ పథకం కింద కొన్ని వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి దాన్ని ఆరు ఆ ఐదు సంవత్సరాల్లో నడిపించారు. అందులో కొన్ని ఆరు వందల నుంచి ఏడు వందల కోట్ల రూపాయలు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పటికి బకాయిలు ఉన్నట్టుగా చెబుతా ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గద్దెనెక్కిన తర్వాత ఆ నీరు చెట్టు పథకానికి డబ్బులు విడుదల చేయకుండా దాన్ని అట్లా పక్కన పెట్టేశారు. ఆ ఐదు సంవత్సరాలు వారి కార్యకర్తలు చేశారు కాబట్టి ఆ డబ్బులన్నీ పెండింగ్లోనే పడిపోయాయి. అయితే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో గద్దెనెక్కిన తర్వాత ఇప్పుడు సంక్షేమ పథకాలకు డబ్బులు లేవు, నేను మీకు సూపర్ సిక్స్ హామీలన్నీ ఇచ్చాను, ఈ హామీలన్నీ ఇచ్చాను కానీ వీటిని చూస్తుంటే నాకు భయమేస్తూ ఉంది, ఖజానాలో డబ్బులు లేవు, నేను ఇవన్నీ హామీలన్నీ నెరవేర్చలేను, తల్లికి వందనం, ఉచిత గ్యాసు, ఉచిత బస్సు ఇలాంటివన్నీ నెరవేర్చలేకపోతున్నాను, ప్రజలకు కూడా బాధ్యత ఉండాలి అని చెప్తూ ఉన్నారు. అయితే ప్రజలు కూడా ఒక వింత ఆలోచనలో పడ్డారు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు చెప్పడానికే ఎలక్షన్లకు ముందేమో ఖచ్చితంగా డబ్బులు ఇస్తానన్నారు, చేస్తారని చెప్పేసి ఓట్లేసి గెలిపించారు. అయితే ఇప్పుడు తీరా సమయం వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారు ఇలా చెప్తున్నారు ఏంటి అని చెప్పేసి ఆలోచనలో పడినరు. అయితే ఇప్పుడు ఈ విషయం అంతా మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు బకాయిలు ఉన్నటువంటి నీరు చెట్టు పథకం కింద ఆ డబ్బులని వారి కార్యకర్తల కోసం ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు వసూలు చేసి విడుదల చేశారు. ఆ డబ్బులు అంత విధ అంత ప్రేమగా వారి కార్యకర్తలను వారి నాయకులను ఆయన చూసుకుంటారు. మరి ఈ సంక్షేమ పథకాలకు ఒక రూపాయి కూడా డబ్బులు లేవు, ఆలోచించాలి ప్రజలు అని చెప్పినటువంటి మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం ఆ పథకానికి ఆపేసినటువంటి డబ్బులు ఇప్పుడు వారి కార్యకర్తల కోసం విడుదల చేయడం ఏంటని చెప్పేసి సామాజిక కార్యకర్తలు, తర్వాత న్యాయవాదులు, మేధావులు వీరందరూ కూడా పెదవి విరుస్తూ ఉన్నారు. అందుకే చెప్పాము చంద్రబాబు నాయుడు గారు వారి కార్యకర్తల కోసం ఏదైనా చేస్తారని. జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలేక వారి కార్యకర్తలను ఉన్నప్పటికీ కూడా కార్యకర్తలైనా ప్రజలైనా అందరూ సమానమే అన్నట్టు ఆయన అందరినీ సమానంగా చూడటం వల్ల ఆయన నష్టపోయారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత అయినా వారికి ఇప్పుడు చాలా పను పెండింగ్లో ఉన్నాయి వారి కార్యకర్తలకు రావాల్సిన సొమ్మంతా. ఆ సొమ్ము ఒకవేళ ఆయన రెండు వేల ఇరవై తొమ్మిదిలో గద్దెనెక్కితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వారి కార్యకర్తలకు ఇచ్చినట్టుగా ఆయన ఏమైనా ఇస్తారా, లేదంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వారి కార్యకర్తలను చూసినట్టే చూస్తారా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. కాలమే సమాధానం చెప్తుంది. ఏది ఏమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉంటారు వారి కార్యకర్తలు, వారి నాయకుల విషయంలో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ మాత్రం తప్పకుండా చేయండి, అది మాకు చాలా ఉపయోగపడుతుంది.